Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే tdp working ప్రెసిడెంట్గా nara lokesh అని చెప్పి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకు ఆ టైటిల్ పెట్టాము అంటే ఈ రోజున ఎందుకంటే రాబోతున్న మహానాడులో లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసేందుకు టీడీపీలో చాలామంది సీనియర్లు చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అన్న ప్రచారం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు కూడా ఈ దిశగా ఆలోచన చేస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. అసలు ఆ ప్రచారంలో వాస్తవం ఎంత అనేది అయితే మనం చెప్పుకోవాలి. నిజానికి టీడీపీ ఎస్టాబ్లిష్ అయిన దగ్గర నుంచి కూడా ఎన్టీఆర్ చేతుల్లోంచి ఆ పార్టీ పురుడు పోసుకున్నప్పటి నుంచి ఆ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పదవి అయితే లేదు ప్రత్యేకించి. అయితే కాకపోతే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు మనం చూసాం, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఎంపిక చేయడం కానీ ఇలాంటివి చూస్తున్నాం కానీ ప్రభుత్వ పరంగా, బట్ పార్టీలో అయితే అలాంటి కల్చర్ అయితే లేదు. అయితే లోకేష్ ఎంట్రీ ఇచ్చినప్పుడు పార్టీలోకి రెండు వేల పద్నాలుగు విభజన కంటే ముందు ఆయన పార్టీకి అసోసియేట్ అయ్యారు. ఆయన యుఎస్ నుంచి వచ్చిన తర్వాత. అంతేకాదు ఆ రోజు నుంచి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు ఆయన. మనం చూస్తే అటు కార్యకర్తల సంక్షేమ నిధి దగ్గర నుంచి పార్టీ తీసుకునే కొన్ని నిర్ణయాలు కానీ, ఆ రోజు మేనిఫెస్టోలో కొన్ని కీలక అంశాలు కానీ లోకేష్ కొంత వాటిని సలహా ఇచ్చే ప్రయత్నం చేశారని ఎప్పుడు చెప్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు. అయితే అప్పుడు మాత్రం కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేయడం మాత్రం ఒక వండర్ క్రియేట్ చేశారు లోకేష్. ఆ విషయంలో ఏ పార్టీ చేయని విధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశారు, అందులో సక్సెస్ అయ్యారు. నిజానికి ఆ ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు, పోటీకి దూరంగానే ఉన్నారు. బ్యాక్ ఎండ్లో పార్టీ కోసం బాగా పనిచేశారు ఆయన. వన్స్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడికి చంద్రబాబు నాయుడు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన మంత్రిని చేయడం జరిగింది. అప్పుడు కూడా చాలామంది అవమానించారు, ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవలేని వ్యక్తిని తీసుకొచ్చి మీరు మంత్రి పదవి ఇస్తారా ఎమ్మెల్సీ ఇచ్చి అని చెప్పేసి కొంతమంది కౌంటర్లు వేశారు. కానీ నిజానికి ఆయన పోటీ చేయలేదు. పోటీ చేస్తే ఎలా ఉండేనో కానీ పద్నాలుగులో పోటీ చేయలేదు ఆయన. Then మంత్రి అయిన తర్వాత అక్కడ ఒక టిపికల్ టాస్క్ ఏంటంటే తన చంద్రబాబు నాయుడు కంటే తాను ఇంకా పర్ఫెక్షన్ అని ప్రూవ్ చేసుకునేందుకు లోకేష్ చాలా కష్టపడ్డారు. ఆ తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకోకుండా సపరేట్ తనకంటూ ఒక వ్యక్తిగత ఇమేజ్ క్రియేట్ చేసుకోవాలంటే అటు మంత్రిగా కూడా తానేంటో నిరూపించుకోవాలనుకున్నారు. అందుకే ఆ రోజు పార్టీ మీద సీత కన్నేశారనే విమర్శలు కూడా వచ్చాయి. సో పూర్తి స్థాయిలో తన మంత్రివర్గం మీద ఫోకస్ పెట్టారు, కేంద్రం నుంచి నిధులు రప్పించుకున్నారు, ప్రతి ఒక్క విషయంలో మైన్యూట్ థింగ్స్ని కూడా ఆయన ఫోకస్ చేశాడు, రాష్ట్రానికి పరిశ్రమలు కూడా రప్పించారు. అయితే ఈ క్రమంలోనే పార్టీని లోకేష్ పక్కన పెట్టారు, పార్టీ మీద ఫోకస్ పెట్టలేదు ఆయన మంత్రి అయినాకన్న విమర్శలు ఉన్నాయి. అందులో కొంత వాస్తవం కూడా ఉంది. ఆ పార్టీతో గతంలో ఉన్న ఎమోషనల్ బాండింగ్ మిస్ అయ్యారు లోకేష్, అందులో కొంత వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే ఆ మంత్రి అయిన తర్వాత అభిజిత్ షెడ్యూల్లో ఉన్నారు కాబట్టి. మంగళగిరి నుంచి ఆయన ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. చాలామంది మంగళగిరి నుంచి లోకేష్ పోటీ చేయొద్దని వారించారు. అది ఒక బీసీ ఓట్ బ్యాంక్ సాలిడ్గా ఉన్న కాన్స్టిట్యున్సీ, అది అసలు టీడీపీ సీట్ కాదు. నైన్టీన్ ఎయిటీ త్రీ ముందు టీడీపీ అక్కడ గెలిచిన సందర్భాలు కూడా లేవని చెప్పి వార్న్ చేసిన గద్దె రామ్మోహన్ లాంటి వాళ్ళు మేము వచ్చి నీకోసం సీట్ త్యాగం చేస్తామని చెప్పిన లోకేష్ మాత్రం మంగళగిరి నుంచే పోటీ చేశారు. ఒక కుప్పం నుంచో చంద్రబాబు నాయుడు లాగా లేకపోతే ఒక పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి లాగా నేను పోటీ చేయను, నేను అలాంటి చోటే నాకు సరిగా గ్రౌండ్ టీడీపీకి లేని చోటే నేను పోటీ చేసి గెలుస్తానని చెప్పి ఆయన శపథం చేసి మరీ బరిలోకి దిగారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆర్కే లాంటి వాళ్ళకి టార్గెట్ పెడతాం, లోకేష్ని గెలి లోకేష్ని ఓడిస్తే మంత్రి పదవి ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం, షర్మిల అక్కడి నుంచే చేసిన ఎన్నికల ప్రచారం, ఇలాంటివన్నీ కూడా అనేక వ్యూహాలు. ఒక లోకేష్ వంద వ్యతిరేక శక్తులు అన్నట్టుగా అక్కడ ప్రచారం జరిగింది. Then Lokesh ఓడిపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవ్ అక్కడ కూడా పనిచేసిందని అనుకోవాలి. అయితే వన్స్ ఓడిపోయిన తర్వాత ఎవరైనా కాన్స్టిట్యున్సీ మీద ప్రేమ చంపేసుకుంటారు, ఆ మనల్ని ఓడించారు కదా నియోజకవర్గ ప్రజలు అనుకుంటారు. బట్ లోకేష్ మాత్రం కాన్స్టిట్యున్సీ మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. ఆ గతానికంటే ఎక్కువగా మంగళగిరిని స్టడీ చేసే ప్రయత్నం చేశారు. ముందు ఆయన అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు ఏంటి, ప్రజలు తనను ఎందుకు అప్పుడు ఓన్ చేసుకోలేకపోయినారు, ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటి, ఈ అంశాలన్నీ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నారు తన టీం పెట్టుకొని. అంతేకాదు ఆ ప్లాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశారు. అటు బ్రాహ్మణి లాంటి వాళ్ళు కూడా అందులో భాగస్వామ్యం అయ్యారని అనుకోవాలి. అందుకే ఈరోజు one side clear cut mandate లోకేష్కి. మొన్న కూడా చాలామంది వద్దన్నారు ఆయన మంగళగిరి నుంచి పోటీ చేస్తూ ఉంటే, అయినా సరే ఆయన మంగళగిరి నుంచే పోటీ చేశారు. ఈరోజు నా ఇల్లు అని చెప్తున్నారు, మంగళగిరి నా రెండో ఇల్లు మంగళగిరి మంగళగిరి అని చెప్తూ ఈరోజు లోకేష్ ఆ స్థాయిలో మంగళగిరిలో తనకంటూ కూడా ఒక వ్యక్తిగత ఇమేజ్ క్రియేట్ చేయటమే కాదు, పార్టీకి కూడా ఒక రాక్ సాలిడ్గా తయారు చేశారు. పార్టీని కూడా అక్కడ ఒక కంచుకోటలాగా మార్చేశారు ఈరోజు టీడీపీని అక్కడ. సో ఇంకెవరు వచ్చినా లోకేష్ తప్ప మేము ఎవరిని గెలిపించుకున్న విధంగా జనం కూడా మాట్లాడుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇది అతి అతిశయోక్తి అయితే కాదు. ఎందుకంటే లోకేష్ ఒక మంత్రి హోదాలోనో లేకపోతే ఒక ఎమ్మెల్యే హోదాలోనో తీసుకొస్తున్న కొన్ని ప్రాజెక్ట్స్ కానీ మంగళగిరిని ఈరోజు ఎప్పుడు కూడా వార్తల్లోనే నిలబెడతా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో సరే ఈరోజు లోకేష్ టీడీపీ భవిష్యత్ వారసుడిగా ప్రొజెక్ట్ అవుతా ఉన్నారు, అందులో తప్పేం లేదు. చంద్రబాబు నాయుడు వారసుడిగా ప్రొజెక్ట్ అవుతా ఉన్నారు. కాకుంటే ఆయన అభిమానులు అత్యుత్సాహంతో చాలామంది ఆయన్ని ఇప్పటి నుంచే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సీఎం అని చాలా నినాదాలు చేస్తూ వచ్చారు. కానీ బట్ లోకేష్ ఎక్కడికక్కడ వాళ్ళని కట్టడి చేస్తూ ఉన్నారు, వార్ను చేస్తూ. ఎప్పటికైనా ఆయన వారసుడిగా ఆయనే సీఎం కావాలి, అందులో ఎలాంటి డౌటు లేదు. అయితే ఈ క్రమంలోనే లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇస్తారు అన్న ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే లోకేష్ మొన్నటి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన మంత్రి పదవి తీసుకోవద్దు అని చాలామంది ఆయన అభిమానులు కోరుకున్నారు. ఎందుకంటే లోకేష్ ఎలాగూ ముఖ్యమంత్రి కొడుకే కాబట్టి ఆయన ప్రత్యేకంగా మంత్రి పదవి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన పూర్తిగా పార్టీ మీదే ఫోకస్ పెట్టాలి, పార్టీని ఓన్ చేసుకోవాలి. రెండు వేల ఏదైతే పంతొమ్మిదికి ముందు జరిగిన పరిణామాలు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య జరిగిన పరిణామాలు మళ్ళీ రిపీట్ కావద్దు అనుకున్నారు చాలామంది. కానీ వాళ్ళందరి ఆలోచనలకు భిన్నంగా లోకేష్ రెండు మంత్రి పదవులు తీసుకున్నారు. అటు టిపికల్ టాస్క్ కూడా ఆ మంత్రి పదవులు రెండు కూడా కత్తి మీద సాము లాంటివి. ఒకటి IT శాఖ అండ్ then ఇంకొకటి విద్యాశాఖ. విద్యాశాఖలో ఆయన చేస్తున్న విప్లవాలు మనం సపరేట్గా చర్చిద్దాం. IT శాఖ విషయానికి వచ్చినట్లయితే మనం మనం చూసాం ఏదైతే గూగుల్ ఏఐ డేటా సెంటర్ దగ్గర నుంచి కాగ్నిజెంట్ దాకా, ఈరోజు చూస్తే ఒక సిఐ సదస్సు దగ్గర నుంచి దావోస్ పర్యటన దాకా what is Lokesh అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు నేషనల్ మీడియానే ఆయన గురించి మాట్లాడుతూ ఉంది. సో ఈ క్రమంలో ఈ రోజున లోకేష్ పార్టీతోని మళ్ళా ఆ ఎమోషన్ బాండింగ్ మిస్ అవుతున్నారు. పూర్తిగా ఆయన రాష్ట్రానికి పరిశ్రమలు తేవడం మీదో, తన పనితీరు మీదో, తన విద్యాశాఖ మీదో ఫోకస్ పెడతాం వల్ల అటు పూర్తిగా ఆయన జనాన్ని, అటు పార్టీ శ్రేణుల్ని, ఆ పార్టీ క్యాడర్ని వాళ్ళతో మమేకం అవ్వలేకపోతా ఉన్నారన్న విమర్శ ఉంది కొంత. అందుకనే ఈ రోజున వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి లోకేష్కి అనౌన్స్ చేయాలన్న ఆలోచన పార్టీ సీనియర్ల నుంచి వస్తూ ఉంది. ఆ సీనియర్లు చాలా రోజులుగా చంద్రబాబు నాయుడు మీద ప్రెజర్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే రాబోయే మహానాడులో లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇస్తారు అన్న చర్చ కూడా ఉంది. తెలంగాణలో అలా జరిగింది. కేసీఆర్ అధ్యక్షుడిగా ఉంటే ఆయన కొడుకైన కేటీఆర్కి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం జరిగింది. అండ్ క్యాడర్ ఈరోజు కేసీఆర్ లాంటి వాళ్ళు ఓటమి తర్వాత పూర్తి స్థాయిలో ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటే ఆ బాధ్యతలు మొత్తాన్ని, పార్టీ బాధ్యతలు మొత్తాన్ని కేటీఆరే తీసుకున్నారు ఈ రోజున. సో ఆ పరిస్థితి చంద్రబాబు నాయుడికి రాలేకపోవచ్చు కానీ రాకపోవచ్చు కానీ బట్ ఈ రోజు మాత్రం లోకేష్కి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇస్తే అటు పార్టీ బాధ్యతలు కూడా ఆయన టచ్లో ఉన్నట్టు అవుతుంది అనేది చాలామంది పార్టీ శ్రేణులు కోరుకుంటా ఉన్నారు. ఆ దిశగా ఒక ప్రచారం అయితే జరుగుతోంది పార్టీలో. కాకుండా ఇప్పటిదాకా ఆ కల్చర్ కానీ ఆ పదవికి ఎవరైనా ఎంపిక చేయడం కానీ అది లేదు. ఇప్పటిదాకా టీడీపీ వైపు నుంచి చూసినట్లయితే ఎన్టీఆర్ హయాంలో అటు దగ్గుబాటి ఇటు చంద్రబాబు నాయుడు పనిచేసినా వాళ్ళకి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులు అయితే లేవు ఆ రోజున. అలాంటి పరిస్థితుల్లో మరి ఈరోజు ఈ ప్రపోజల్కి లోకేష్ ఎంతవరకు అంగీకరిస్తారనే కంటే ముందుగా చంద్రబాబు నాయుడు ఈ ప్రపోజల్ మీద అసలు దృష్టి పెడతారనేది అయితే ఒక చర్చ. Let's see, అది కేవలం ఇది ప్రచారంగా మిగిలిపోతుందా లేకపోతే గ్రౌండ్ రియాలిటీస్లో వాస్తవం అవుతుందా అనేది కూడా మనం చూడాలి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.